హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు నేను వాటర్ లిల్లీలకి, లోటస్కి ఏమేమి ఫర్టిలైజర్స్ ఇవ్వాలో చెప్తానండి. చూడండి, ఇది ట్రాపికల్ వెరైటీ అండి. ఎవ్రీడే బ్లూమ్ అవుతాయండి వాటర్ లిల్లీస్. ఇది లోటస్ అండి. షార్ట్ వీడియోలు, లాంగ్ వీడియోలో అప్లోడ్ చేసినండి ఈ ఫ్లవర్ నేను. ఇది చూడండి, సీడ్ పాట్ అయినవి. ఇది వైట్ పఫ్ అంటారండి. అదిగోండి, ఇక్కడ బడ్ స్టార్ట్ అయింది. ఇది నేను 20 లీటర్ వాటర్ క్యాన్లో పెట్టాను, వాటర్ బకెట్, పెయింటింగ్ బకెట్లో పెట్టానండి. చూడండి ఫ్లవర్ ఎంత పెద్ద మంచి సైజులో వస్తాయండి ఫ్లవర్స్ కూడా. పైకి రాగానే స్మెల్ కూడా సూపర్ ఉంటుందండి గార్డెన్కి రాగానే. అది వచ్చేసి పియానో అంటుంది దాన్ని. కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంటాయండి. అది కలర్ ఉంటుంది, ఇదేమో లైట్ కలర్ ఉంటుందండి. ఇక్కడ బుద్ధుని విగ్రహం అండి లోటస్ పాండ్లో. ఇక్కడ వచ్చేసి కొంగ బొమ్మ. ఈ కొంగ బొమ్మ నేనే నా గార్డెన్ కోసం తయారు చేసుకున్నాను. కొలంలో కొంగలు ఉంటాయి కదండి చెరువులో అలా అనేసి నేనే దీన్ని రెడీ చేసుకున్నాను. ఇది వచ్చేసి red colour flower, red colour అండి, కావేరి అంటారు. ఇది కూడా సీడ్ పాట్ రెడీ అయింది. ఇది కూడా షార్ట్ వీడియోలో ఉందండి. ఇది చూడండి, ఇది అమెరికా కమేలి అంటారండి. మొగ్గలు చూసారండి. ఇక్కడ చిన్న మొగ్గు ఉందండి ఇంకోటి, అదిగోండి. ఆకులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, భోజనం చేయొచ్చు అంత పెద్ద సైజులో ఉన్నాయి. చెరువులో కూడా ఇంత ఇంత పెద్దగా వస్తాయండి ఆకులు, అందరికీ తెలిసిన విషయం అండి ఇది. చూడండి వాటర్ చూడండి, నాలుగు చినుకులు వర్షం పడి వెళ్ళింది చూడండి. ఇదిగోండి కలరు కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఇదిగోండి, ఇది వైట్ పియానో అంటారండి లోటస్. ఇది కూడా మొగ్గలు చాలా ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి. ఇదిగోండి ఇక్కడ. ఇది కలరు వేరేగా ఉంటుందండి. మొత్తం నా దగ్గర ఇవి సేమ్ కలరు 3 కలర్స్ ఉన్నాయండి. కొంచెం డిఫరెంట్ టైప్లో ఉంటాయి. ఇది వచ్చేసి కొలరాడో అండి, హార్డీ వెరైటీ. ఫ్లవర్ పెద్ద సైజులో ఉంటుంది కానీ ఫ్లవర్స్ హార్డీ వెరైటీ అంతగానో పోయేవండి. ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే వాటర్ లిల్లీస్ మీరు ట్రాపికల్ వెరైటీ పెట్టుకోండి, అంతేగాని హార్డీ పెట్టుకొని పూల కోసం ఎదురు చూడ తప్ప ఏం లేదండి. ఇదిగోండి చూసారా, ఇది గ్రీన్ కలర్లో ఉంటుందండి స్టెమ్ అనేది, ఫ్లవర్ స్టెమ్. ఇది వచ్చేసి కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటుంది అన్నట్టు. ఫ్లవర్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా ఉంటుంది. ఈ ఫ్లవర్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇలా టబ్బులో నాచు ఉంటుందండి. నాచు పట్టినప్పుడు మనము ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలండి. నత్తగుల్లాలు కూడా ఉంటాయి, కనిపించినవి కనిపించినట్టు ఇట్లా చేతితో తీసి ఏరేసుకోవాలండి.
లేకపోతే ఇవి ఆకులను తినేస్తాయండి. చూసారండి హోల్స్ పెట్టినవి, ఇవి మనకి ఈ నత్తగుల్లలే తింటాయండి. చేపలు ఉన్నాయండి టబ్బులలో. ఇదిగోండి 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 పడిపోతుంది. ఈ నాసు క్లీన్ చేసుకోవాలండి. పారిపోయినాయని చేపలు చూపిద్దామంటే ఇదిగోండి ఇక్కడ ఉన్న చూడండి. వీటికి ఏం ఫర్టిలైజర్స్ ఇవ్వాలంటండి, 15 రోజులకు ఒకసారి మనము ఆవు పిడకలు బాగా ఎండిన పశువుల ఎరువు అండి. అలాగే డిఏపి అండి, ఒక స్పూను డిఏపి, ఒక స్పూను ఎన్పికే అండి. నేను ఇది ఆన్లైన్లో తీసుకున్నానండి, అమెజాన్లో తీసుకున్నాను. అమెజాన్లో దొరుకుతుంది. ఎన్పికే 999 అండి. ఫ్లవరింగ్ బాగుంటుందండి ఈ ఎన్పికే వేయటం వల్ల. ఫ్లవర్ కూడా పెద్ద సైజులో వస్తాయండి. చూసారు కదండి ఆ బకెట్లో పెట్టిన ఫ్లవర్ ఎంత పెద్దగా వచ్చిందో. ఒక స్పూను ఎన్పికే. ఇవి మనం ప్యాక్ చేసుకోవాలండి. ఈ విధంగా ప్యాక్ చేసుకోవాలండి. ప్యాక్ చేసేసుకొని టబ్బులో మధ్యలో మనం మట్టిలో కానీ డిప్ చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి. ట్యూబర్ పక్కన పెట్టొద్దండి. ట్యూబర్ పక్కన పెడితే ట్యూబర్స్ చనిపోతాయండి. ఇలా మిడిల్లో మట్టిలో కానీ డిప్ చేసుకోవాలండి. అలాగే ఈ ఆవు పిడకలు కూడా అలాగే అండి. ఈ విధంగా మనం వీటికి ఫర్టిలైజర్స్ ఇస్తుంటే చక్కగా ఫ్లవరింగ్ వస్తుందని. చూసారు కదండి ఎలా ఉన్నాయో ఫ్లవరింగ్. ఒకవేళ టబ్బులో ఫిషెస్ లేకపోతే అండి డైరెక్ట్గా ఇవ్వచ్చండి. అది కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ టబ్బులో ఫిషెస్ లేవండి. ఎన్పికే స్పూను ఇదిగోండి, డిఏపి స్పూను. అలా డైరెక్ట్గా ఇచ్చేయచ్చండి, ఏం కాదండి. ఫిషెస్ ఉంటే ఏమవుతుందంటే మనం అలా డైరెక్ట్గా ఫర్టిలైజర్ ఇస్తే చనిపోతాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.